Hi, hello, welcome to A B P Desam. నేను మీ సుధాకర్. ఇవాళ మనం చర్చించుకున్న టాపిక్ బ్రాండ్ ఇమేజ్ కోసమే హైడ్రాని సీఎం రేవంత్ రెడ్డి వాడుతున్నారా?
చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళ భరతం పడుతుంది.
హైడ్రా ఇప్పుడు తెలంగాణలో హాట్ హాట్ న్యూస్. నిన్న మొన్నటి వరకు హైడ్రా అంటే అంత పెద్దగా ఎవ్వరికీ తెలియదు. హైడ్రా కమిషనర్గా పోలీస్ ఆఫీసర్ అయినటువంటి ఏవి రంగనాథ్ బాధ్యతలు చేపట్టిన తర్వాత హైడ్రా అంటే హైదరాబాద్లో చెరువు భూములు ఆక్రమించిన బడాబాబులందరూ కూడా అదిరిపోతున్నారు. అసలు హైడ్రా అంటే ఏంటి? హైడ్రా అంటే Hyderabad disaster response and asset monitoring and protection agency. ఇంతకుముందు ఇంత పెద్ద పదంతో ఈ ఏజెన్సీ మనకు తెలియదు, వాళ్ళు చేసే పని కూడా పెద్దగా ప్రజల్లోకి వెళ్ళలేదు. కానీ గత కొద్ది రోజులుగా హైడ్రా ఏజెన్సీ ఇంత బలోపేతం అవడానికి, దూకుడుగా పనిచేయడానికి వెనుక రాజకీయ కారణాలు ఉన్నాయా అన్న చర్చ విరివిగా సాగుతుంది. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా హైదరాబాద్లోని చెరువు భూముల కబ్జాదారులను వదిలే ప్రసక్తే లేదని చెప్పి ఆయన ఒక ప్రకటన చేశారు. తన కుటుంబ సభ్యులైనా, సొంత పార్టీ వారైనా, ఇతర రంగాల్లో ఉన్న వీఐపీలైనా సరే చెరువు ఎఫ్టీఎల్ కానీ లేదా బఫర్ జోన్లో కానీ అక్రమంగా కట్టడాలు నిర్మిస్తే కూల్చక తప్పదని ఒక స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చారు.
ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈరోజు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళను ఎవరిని వదలకుండా ఉక్కు పాదంతో అణిచివేయాలన్న ఆలోచన, అందులో నిర్మాణాలను ఏ ఒత్తిడి వచ్చినా వెనక్కి తక్కకుండా తొలగించాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము. దీనికి స్ఫూర్తి భగవద్గీతనే. చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళ భరతం పడుతుంది ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియదలుచుకున్నాను.
భగవద్గీత స్ఫూర్తితో తాను ఈ పని చేస్తున్నట్లు కూడా ఆయన స్పష్టంగా చెప్పారు. దానికి తగ్గట్లుగానే బీఆర్ఎస్ నుండి తన పార్టీలో చేరినటువంటి దానం నాగేందర్ అనుచరుడి యొక్క కట్టడాన్ని, కాంగ్రెస్ నేత పల్లంరాజు బంధువుల కట్టడాలను హైడ్రా ఇప్పటికే కూల్చివేసింది. M I M M L A Mohammed Mubeen, M I M M L C Mohammed మీర్చాకు సంబంధించిన నిర్మాణాలను చెరువు భూములో ఉన్న ఆక్రమణల పేరుతో హైడ్రా కూల్చివేసింది. అదేవిధంగా కేటీఆర్ ఆధీనంలో ఉన్నటువంటి జన్వాడ ఫామ్ హౌస్ కూల్చివేతకు ఇప్పటికే అధికారులు ఒక రకంగా రంగం సిద్ధం చేస్తున్నట్లు మనకున్నటువంటి సమాచారం. మరోవైపు మంత్రి పొంగులేటి, కేవీపీ, మధుయాష్కి, పట్నం మహేందర్ వీళ్ళంతా కాంగ్రెస్ నేతలు. వాళ్ళ ఫామ్ హౌస్లు కూడా బఫర్ జోన్లో ఉన్నాయని వాటిని కూల్చివేయాలని బీఆర్ఎస్ నేతలు ఇప్పటికే ప్రభుత్వాన్ని రకరకాలుగా డిమాండ్ చేస్తున్నారు. ఇక తాజాగా సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి కూడా అధికారులు నోటీసులు పంపారు. దుర్గం చెరువు ఎఫ్టీఎల్ జోన్లో తిరుపతి రెడ్డికి చెందిన కట్టడాలు ఉన్నాయని చెప్పి వాటిని ముప్పై రోజుల్లో స్వచ్ఛందంగా కూల్చివేయాలని చెప్పి ఈ నోటీసుల్లో పేర్కొన్నారు. ఇలా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం అన్ని పార్టీలకు కూడా హైడ్రా యొక్క సెగ తగిలిందనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇది చివరకు ఎటు దారి తీస్తుందా అన్న చర్చ ప్రస్తుతం పొలిటికల్ సర్కిల్లో బాగా సాగుతుంది. అయితే హైడ్రా అనేది ఒక రాజకీయ అస్త్రమా అన్న ప్రశ్న ఇప్పుడు మనకు తలెత్తుంది. రాజకీయ నాయకులు ఏం చేసినా అందులో రాజకీయాలే ఉంటాయి. ఇది నేను చెప్పిన మాట కాదు, స్వయాన సీఎం రేవంత్ రెడ్డి ఓ మీడియా ఇంటర్వ్యూలో చాలా స్పష్టంగా ఆయన చెప్పినటువంటి మాట. హైదరాబాద్లో చెరువుల పరిరక్షణకు అదేవిధంగా పర్యావరణం వంటి అంశాలు ఇందులో ఇమిడి ఉన్నప్పటికీ రాజకీయ ప్రయోజనాలు లేకుండా ఎవ్వరూ ఏ పని చేయరన్నది రాజకీయాలు ఏ కొంచెం తెలిసినా కూడా అర్థమయ్యేటువంటి విషయం. హైడ్రా పేరుతో జరుగుతున్న చర్చ గత కొద్ది రోజులుగా ప్రజల్లో కూడా బాగా నానుతుంది. అయితే ఈ ప్రయోగం వెనుక రాజకీయ ప్రయోజనాలు ఏమున్నాయన్నది మనం ఒక్కసారి ఆలోచిద్దాం. అయితే ఇందులోకి వస్తే సీఎంగా రేవంత్ రెడ్డి ఒక బ్రాండ్గా మిగలాలనుకుంటున్నారా? ఎందుకంటే గత రాజకీయాలు కావచ్చు, సమకాలీన రాజకీయాలు అంటే ప్రస్తుత రాజకీయాలను పరిశీలిస్తే తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్లో కొద్దిమంది పేరే ప్రజల్లో బాగా గుర్తుకొస్తుంది. ఎంతోమంది ముఖ్యమంత్రులు పనిచేసినా ఆ కొద్దిమంది ముఖ్యమంత్రులు ఒక బలమైన ముద్ర వేశారు. అందులోకి వస్తే మొదటిగా ప్రజానాయకుడిగా ఎన్టీఆర్, ప్రజాభిమానం మిన్నగా ఉన్న ప్రజానాయకుడిగా ఎన్టీఆర్ పేరును తెలుగు ప్రజలంతా తలుచుకుంటారు. సినిమా హీరో అనే ఇమేజ్ మాత్రమే కాకుండా డైనమిక్ సీఎంగా చాలా ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారన్నటువంటి పేరు ఎన్టీఆర్కు ఉంది. కిలో రెండు రూపాయల బియ్యం కావచ్చు, మహిళలకు ఆస్తి హక్కు, జనతా వస్త్రాలు, పటేల్ పట్వారీ వ్యవస్థల రద్దు వంటి పథకాలతో సంక్షేమానికి ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా ఎన్టీఆర్ ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఇప్పటికీ తెలుగు ప్రజలు అన్న ఎన్టీఆర్ అని తమ హృదయాల్లో ఆయన పేరును భద్రపరుచుకున్నారు. అలా అంతటి గొప్ప పేరు సంపాదించుకున్నటువంటి బ్రాండ్ ఇమేజ్ సంపాదించుకున్న వ్యక్తి ఎన్టీఆర్. ఇక తర్వాతకి వస్తే పాలనాధ్యక్షుడిగా చంద్రబాబు. ఆ తర్వాత అంటే ఎన్టీఆర్ తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక పనిరాక్షసుడిగా, ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్గా తెలుగు ప్రజల్లో గుర్తింపు పొందారు. సైబరాబాద్ నిర్మాణం వెనుక ఆయన కృషిని కృషి కూడా గొప్ప పేరు తెచ్చిపెట్టింది. పాలనా విషయాల్లో చాలా మార్పులు తెచ్చిన వ్యక్తిగా, పాలనా దక్షుడిగా చంద్రబాబు ఒక బ్రాండ్ ఇమేజ్ను సంపాదించుకున్నారు. ఇక తర్వాత వస్తే మన గుర్తుకు వచ్చే ముఖ్యమంత్రి లీడర్గా రాజన్న అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రజాప్రస్థానం పేరుతో పద్నాలుగు వందల డెబ్బై కిలోమీటర్లు పాదయాత్ర చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చారు. అనంతరం ఆయన ప్రజల ముఖ్యమంత్రిగా వైఎస్ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని చెప్పాలి. పేదలకు ఆరోగ్యశ్రీ ద్వారా కార్పొరేట్ వైద్య సేవలను అందుబాటులోకి తేవడం, ఆ విధంగా ఆయన ఒక ప్రాణదాతగా పేరు తెచ్చుకున్నారు. ఉచిత విద్యుత్ ఇచ్చి రైతులకు ఆపద్బాంధుడయ్యారు. విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ వంటి పథకాలు ఇచ్చి వాళ్ళ చదువులకు ఆయన సహాయాన్ని అందించి అన్ని వర్గాల నేతగా వైఎస్ గుర్తింపు తెచ్చుకున్నారు. అంతేకాదు, రాజన్న అని వచ్చే వారికి అన్నగా ఆయన ఆదుకుంటాడు అన్న ఇమేజ్ వైఎస్ సొంతం. టోటల్గా ఒక మాటలు చెప్పాలంటే ఒక లీడర్గా వైఎస్ను అందరూ అభిమానిస్తారు. ఆ విధంగా ఆయన ప్రజల గుండెల్లో ఉన్నటువంటి వ్యక్తి. ఇక తర్వాత వస్తే జరిగిన రాజకీయ పరిణామాలతో తెలంగాణ సాధకుడిగా కేసీఆర్, తెలుగు రాష్ట్రాల విభజన తర్వాత తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ అన్న ఇమేజ్ను కేసీఆర్ సంపాదించుకున్నారు. అంతేకాకుండా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతు బంధు, రైతు బీమా పథకాల వంటి ప్రవేశపెట్టి తనకంటూ ఒక బ్రాండ్ ఇమేజ్ను సృష్టించుకున్నటువంటి వ్యక్తి కేసీఆర్. తెలంగాణ చరిత్రలో కేసీఆర్ పాత్ర మర్చిపోలేనిది, దాన్ని ఎవరు కొట్టివేయలేనిది. అలా ఈ ముఖ్యమంత్రులంతా ఒక బ్రాండ్ ఇమేజ్ సంపాదించుకున్నారు. అయితే ఇప్పుడు తర్వాత అయినటువంటి సీఎంగా revanth reddy ఉన్నారు. ఆయన బ్రాండ్ ఇమేజ్ ఏంటి అనేటువంటి ప్రశ్న మనకు వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఆయన పీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టి కాంగ్రెస్ను అధికారంలో తీసుకొచ్చిన వ్యక్తిగా revanth reddy ఇప్పటికే ఒక ఇమేజ్ మాత్రం సృష్టించుకున్నారంటే ఎలాంటి సందేహం లేదు. దూకుడు రాజకీయాలు, స్పష్టంగా, సరళంగా, సూటిగా మాట్లాడే వాక్పట్మ revanth reddy సొంతం. ఎలాంటి సమస్య వచ్చినా ఆయన వెనకడుగు వేయకుండా ముందుకు వెళ్లే తత్వం రేవంత్ రెడ్డి అని ఆయన సన్నిహితులు కావచ్చు, ఆయనతో పనిచేసిన వారు చెప్తుంటారు. పార్టీ అధ్యక్షుడిగా ఆయనకు పాస్ మార్కులు సాధించిన సాధించిన revanth reddy ఇప్పుడు ముఖ్యమంత్రిగా బ్రా ఆయనకున్నటువంటి ఇమేజ్ ఏంటి, ఎలాంటి బ్రాండ్ ఇమేజ్ ఉంది అనేటువంటి ప్రశ్న వస్తుంది. ఇప్పటికే ఇప్పుడు చెప్పినటువంటి ముఖ్యమంత్రుల బ్రాండ్ ఇమేజ్ ఏంటో మనం చూసాం. అలాగే పాలనలో తనకంటూ ఒక సరళిని ఏర్పాటు చేసుకోకపోతే, అంటే ఒక విధానాన్ని చేసుకోకపోతే ఆయన కూడా ఒక బ్రాండ్ ఇమేజ్ వచ్చేది కదా. అలా ఈ హైడ్రాను ఒక అస్త్రప్రయోగం చేస్తున్నారా అన్నటువంటి చర్చ జరుగుతుంది. హైదరాబాద్ నగరంలోని చెరువు భూముల్లో అక్రమంగా నిర్మించుకున్న కట్టడాల్లో దాదాపు తొంభై ఐదు శాతం బడాబాబులవే. వాటిని కూల్చడాన్ని అన్ని వర్గాల ప్రజలు మద్దతు ఇవ్వడం మనం చూస్తున్నాం. ఇలా పెద్దలను దెబ్బకొట్టడం ద్వారా పేద మధ్యతరగతి వర్గాల ముఖ్యమంత్రిగా ఒక ఇమేజ్ సంపాదించుకునే ప్రయత్నం ఆయన చేస్తున్నారా అన్న చర్చ ప్రస్తుతం పొలిటికల్ సర్కిల్లో బాగా సాగుతుంది. తన కుటుంబ సభ్యులైనా, తన సొంత పార్టీ నేతలైనా, మంత్రులైనా, స్వపక్షమైన విపక్షమైన తేడా లేకుండా అక్రమ కట్టడాలు ఎవరు కట్టినా మేము కూల్చివేస్తామని revanth reddy ప్రకటన చేయడం కూడా ఇది ఒక సీఎంకు నిష్పాక్షిత కలిగినటువంటి ఇమేజ్, డైనమిక్ సీఎంగా ఒక ఇమేజ్ సాధించుకునే లక్ష్యంతో ఆయన పనిచేస్తున్నారా అన్నటువంటి చర్చ ఇప్పుడు నడుస్తుంది. అయితే ఏది ఏమైనా భవిష్యత్తులో చరిత్రను పరికిస్తే ముఖ్యమంత్రుల్లో తనకంటూ ఒక పేజీ ఉండాలని revanth reddy కోరుకుంటున్నారా అన్నదే ప్రశ్న. అందుకే ఇంటా బయట ఈ హైడ్రా విషయంలో విమర్శలు వస్తున్నా కూడా లెక్క చేయకుండా CM revanth reddy ఇలాంటి సాహసోపేతమైన చర్యలకు సిద్ధపడ్డారా అన్నది కూడా మనం ఇక్కడ గుర్తించాల్సిన విషయం. ఏది ఏమైనా రాజకీయ కారణాలు ఏమైనా మనం గమనించాలి. రాజకీయ నేతల మౌనం వెనుక, వారు చేసే ప్రకటనల వెనుక, వారు చేసే చర్యల వెనుక రాజకీయ ప్రయోజనాలు ఉండడం సామాన్యమైనటువంటి విషయం. ఇది ఇది కూడా అంటే ఇప్పుడు హైడ్రాతో చేపడుతున్నటువంటి ఈ చర్యలు కూడా అలాంటివేనా అనేది కూడా మనం ఆలోచించాలి. ఏది ఏమైనా హైదరాబాద్ నగరంలో చెరువుల పరిరక్షణకు revanth reddy నడుము కట్టడం మాత్రం నగరవాసుల నుంచే కాదు, తెలంగాణ ప్రజల నుంచి కూడా మంచి స్పందన అయితే వస్తుందని మనం గమనించాలి. అయితే రానున్న రోజుల్లో ఎలాంటి brand image C M Revanth Reddy సిద్ధం చేసుకుంటారు, అందులో ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఆయన ఎలా ముందుకెళ్తారు, రాబోయేటువంటి సమస్యలను అంటే ఇంటా బయట వచ్చే సమస్యను కూడా ఎలా తట్టుకుంటారు అనేది మాత్రం మనం వేచి చూడాల్సిందే. ఇది ఇవాల్టి టాపిక్. చూస్తూనే ఉండండి abp desam. మరిన్ని కథనాలతో, విశ్లేషణలతో, మంచి వార్తలతో మీ ముందుకు వస్తుంది abp desam. Thank you.